పిచ్ కండిషన్స్ తగ్గట్టుగా ఆడకుండా బ్యాటింగ్లో అతి ఉత్సాహం కనబరచడమే తమ ఓటమికి కారణమని, అదే మమ్మల్ని శాసించింది అంటూ కోల్కతా జట్టు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తెలిపాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా సోమవారం జరిగిన మ్యాచ్లో కోల్కతా జట్టు ఏడు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. హ్యాట్రిక్ విజయాలతో ఈ సీజన్లో జోరు కనపరిచిన కోల్కతాకు ఇది తొలి పరాజయం అని చెప్పొచ్చు. మ్యాచ్ అనంతరం శ్రేయస్ అయ్యర్ స్పందిస్తూ ఏమన్నాడంటే, పిచ్ను అంచనా వేసే విషయంలో మేము పూర్తిగా తడబడ్డాం, ముఖ్యంగా నేను. పవర్ ప్లేలో మాకు అద్భుతమైన ఆరంభం లభించింది, కానీ మేము ఆ ఆరంభాన్ని అందిపుచ్చుకోలేకపోయాం. ఒకే ఓవర్లో రెండు వికెట్లు కోల్పోయాం. పవర్ ప్లే తర్వాత పిచ్ పూర్తిగా మారిపోయింది. పరుగులు చేయడం చాలా కష్టమైంది. చెన్నై సూపర్ కింగ్స్కు ఇక్కడ పరిస్థితులు బాగా తెలుసు. అందుకు తగ్గట్లుగా వాళ్ళు బౌలింగ్ చేసి మమ్మల్ని బోల్తా కొట్టించేశారు. ప్రతికూలంగా ఉన్న ఈ పిచ్పై కొత్త బ్యాటర్లకు వచ్చి రాగానే భారీ షాట్స్ ఆడటం అంత సులువైన పని కాదు. దాంతో మేము ఆచితూచి ఆడి ఇన్నింగ్స్ నిర్మించాం. ఒక దశలో మేము బాగానే ఉన్నాం, గెలుపును సాధించాలి అని అనుకున్నాం. నూట అరవై నూట డెబ్బై పరుగులు చేసినా గెలవచ్చని భావించాం. కానీ వరుస వికెట్లు కోల్పోయి మొమెంటం కోల్పోయాం. ముఖ్యంగా నేనైతే పిచ్ను అంచనా వేయకుండా అతి ఉత్సాహం చూపించాను. బహుశా దీనికి అంటే ఈ ఓటమికి కారణం నేను కూడా కావచ్చు. ఇంకా మేము పూర్తిగా ఓటమికి సంబంధించిన కారణాలను విశ్లేషిస్తాం. తప్పిదాలను సవరించుకుని తదుపరి మ్యాచ్లో మెరుగైన ప్రదర్శన చేసేందుకు ప్రయత్నిస్తాం. టోర్నీ ఆరంభంలోనే ఇలాంటి ఓటమి ఎదురవ్వటం ఒక రకంగా మాకు మంచిది. మా హోమ్ గ్రౌండ్ కండిషన్స్ మాకు బాగా తెలుసు, అందుకే తగ్గ ప్రణాళికలను రచించుకుంటామంటూ శ్రేయస్ అయ్యర్ తెలిపాడు.